ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది టివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ను లాజిస్టిక్స్ హబ్గా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అభివృద్ధిలో స్థిరత్వం ఉండాలంటే ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లాలో అధునాతన స్మార్ట్ కిచెన్లను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ప్రారంభించారు. వాయువ్య బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ను లాజిస్టిక్ హబ్గా తీర్చిదిద్దేందుకు కార్యాచరణ చేపడుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. Global forum for sustainable transformation ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఈరోజు జరిగిన ఈస్ట్ కోస్ట్ మ్యారిటైమ్ లాజిస్టిక్స్ సమ్మిట్లో ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగించారు. దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా మారుతుందని, భవిష్యత్తులో రహదారులు, రైలు కనెక్టివిటీ, జల రవాణా, ఎయిర్ లాజిస్టిక్స్ పెరుగుతాయని పేర్కొన్నారు. రహదారుల అనుసంధానం జరిగినట్లు నదుల అనుసంధానం కూడా జరగాలన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే 6 పోర్టులున్నాయని, మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయని తెలిపారు. ప్రతి 50 కిలోమీటర్ల దూరానికి ఒక పోర్టు ఉండేలా చూస్తామని ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
I am very confident Andhra Pradesh will be number one state in South India to reach water security. Technology has matured. We want to go for total end-to-end solution through agri-tech. Another area, important area for all these things, logistics. Andhra Pradesh is having very good advantage. Very short distance, I can lay the railway line. Then it will be connected throughout the country. That is the biggest advantage, either national highway network or rail network or civil aviation, air connectivity. We can make it immediately with less efforts, less cost.
ఎరువులు నల్లబజారుకు తరలకుండా కఠినంగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఉద్యాన పంటలు, ఎరువుల లభ్యత, మార్కెటింగ్ శాఖపై ముఖ్యమంత్రి ఈరోజు క్యాంపు కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో ఆయన మాట్లాడుతూ, ఈ సంవత్సరం 2 లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ఎరువులు రాష్ట్రానికి వచ్చాయని తెలిపారు. ఈ క్రాప్ ద్వారా పంటల సాగు, ఎరువుల వినియోగం వివరాలను లెక్కించాలని అధికారులకు సూచించారు. కాఫీ తోటలకు కొత్తగా వచ్చిన తెగుళ్లపై తక్షణమే చర్యలు చేపట్టాలని, ఇతర ప్రాంతాలకు తెగుళ్లు వ్యాపించకుండా వెంటనే అరికట్టాలన్నారు. ఈ సమీక్షకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు.
నీతి ఆయోగ్ ఆకాంక్షిత జిల్లాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడమే కేంద్ర ప్రభుత్వ సంపూర్ణత అభియాన్ కార్యక్రమం లక్ష్యమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ రోజు నిర్వహించిన సంపూర్ణత అభియాన్ సమ్మాన్ సమారోహ్ కార్యక్రమంలో స్థానిక పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్తో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లాలోని 2 ఆకాంక్షిత మండలాలకు సంపూర్ణత అభియాన్ పురస్కారాలను అందించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ విద్య, ఆరోగ్యం, వైద్యం, వ్యవసాయం, మౌలిక వసతులు, సామాజిక సంక్షేమ రంగాలలో నిర్దేశించిన జిల్లాలను 100% అభివృద్ధి చేసేందుకు సంపూర్ణత అభియాన్ కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. అభివృద్ధిలో స్థిరత్వం ఉండాలంటే ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమన్నారు. సరైన ప్రణాళికలు రూపొందించి సమర్థవంతంగా అమలు చేస్తే మరింత ప్రగతి సాధించవచ్చని మంత్రి పేర్కొంటూ,
ప్రజల జీవన స్థితిగతుల్ని, ఆర్థిక పరిస్థితుల్ని పెంపొందించి, తలసరి ఆదాయాన్ని పెంచి, వాళ్ళందరినీ దేశ ప్రగతిలో భాగస్వాములు చేసి, ప్రపంచంలో భారత్ అత్యధిక అంటే లార్జెస్ట్ ఎకానమీస్ లో ఒకటిగా చేయాలన్నదే తన లక్ష్యంగా చిన్న మంత్రంలో అని చెప్పారు. ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చే పథకాలు ఎవరికి ఎటువంటి వివక్ష లేకుండా అన్ని రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలకి, అన్ని మండలాలకి, అన్ని గ్రామాలకి సమానంగా వెళ్తుంటాయి. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
ఈ ఏడాది డిసెంబర్ నాటికి వైఎస్సార్ కడప జిల్లా వ్యాప్తంగా 11 మండలాల్లో 33 అధునాతన స్మార్ట్ కిచెన్లను ప్రారంభిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. వీటి ద్వారా 1,24,689 మంది విద్యార్థులకు ఆహారం అందిస్తామని చెప్పారు. సీకే దిన్నె మండల ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో అధునాతన స్మార్ట్ కిచెన్ను మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం కమలాపురం నియోజకవర్గంలోని పెండ్లిమర్రి మండలంలో 12 కోట్ల రూపాయల రుసా నిధులతో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవనానికి ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా యోగివేమన విశ్వవిద్యాలయంలో పీఎం ఉషా పథకంలో భాగంగా 10 కోట్ల రూపాయలతో నిర్మించనున్న ఆడిటోరియం భవన నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కాఫీ హౌస్లో 90% రాయితీపై రాజ్మా విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ మన్నే సుబ్బారెడ్డి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన ధరలో రైతులు కేవలం 10% మాత్రమే చెల్లించి విత్తనాలు పొందవచ్చని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఏజెన్సీ ప్రాంతాలలో సేంద్రియ పంటలు పండించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. గిరిజన పంట ఉత్పత్తులకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని సుబ్బారెడ్డి స్పష్టం చేశారు.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఏలూరు జిల్లా చింతలపూడి మండల పరిధిలోని తమ్మిలేరు జలాశయానికి భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఏలూరు రూరల్, అర్బన్ ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాలను జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్తో కలిసి కలెక్టర్ కె వెట్రిసెల్వి ఈరోజు పరిశీలించారు. నగరంలోని నదీ పరివాహక ప్రాంతాలైన శనివారపుపేట కాజ్వే, బాలయోగి వంతెన, తంగెళ్లమూడి వంతెన తదితర ప్రాంతాల్లో పర్యటించారు. నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని, నదిగట్ల పటిష్టతను ప్రత్యక్షంగా పరిశీలించాలని అధికారులకు సూచించారు. పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. తమ్మిలేరుకు వరద ఉధృతి దృష్ట్యా ముంపు గ్రామాలను అప్రమత్తం చేశామని కలెక్టర్ పాత్రికేయులకు తెలియజేస్తూ,
అరౌండ్ 14 మండల్స్ లో ఇప్పుడు రెయిన్ ఫాల్స్ ఉన్నాయి. ఇంకా 2 డేస్ కూడా రెయిన్ ఫాల్ ఫోర్కాస్ట్ ఉంది. సో మన జిల్లా సంబంధించి 3 ఏరియాస్ లో మనం కొంచెం ఫోకస్ చేస్తున్నాము. మొత్తం men and material Tammileru river ఒకటి, ఎర్రకాల్వ ఒకటి, అవతల Godavari, and the fourth location Kolleru సంబంధించిన విలేజెస్ కూడా. ఈ నాలుగు మనం కంటిన్యూస్ వాచ్ అండ్ వాట్ పెడుతున్నాము. ఇక్కడికి కంట్రోల్ రూమ్స్ కూడా ఎస్టాబ్లిష్ చేసాము. ఇప్పుడు తమ్మిలేరు వాటర్ రిలీజ్ చేశారు కాబట్టి ఒక 4-5 మండల్స్ అఫెక్ట్ అవుతుంది. ఎర్రకాల్వ సంబంధించి మన జిల్లాలో జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం 2 మండల ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళకి కూడా అలర్ట్ చేసి పెట్టాము. కొంచెం ఇన్ఫ్లోస్ తగ్గితే నార్మల్ సిచ్యువేషన్ రావడానికి అవకాశం ఉన్నాయి.
తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజనం ఈరోజు ఘనంగా నిర్వహించారు. అమ్మవారి ఆలయంలో ఈ నెల 5 నుండి 7వ తేదీ వరకు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. పవిత్రోత్సవాల ముందు మంగళవారం కోయిల్ ఆల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేశారు. ఈ కారణంగా ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవలను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ రద్దు చేసింది. వాయువ్య బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం అల్పపీడనం ఏర్పడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఒడిశా పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో బలమైన రుతుపవనాల ద్రోణి కొనసాగుతోంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఉత్తర కోస్తాలో 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ప్రభావం సుమారు 2 రోజుల పాటు కొనసాగుతుందని వాతావరణ కేంద్రం అధికారిణి జి లక్ష్మి వెల్లడిస్తూ,
దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమ ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
గోదావరి నదీ తీరం అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అధికారులకు సూచించారు. గోదావరి గట్టున 8 కోట్ల రూపాయలతో చేపడుతున్న అభివృద్ధి పనులను ఆమె ఈరోజు పరిశీలించారు. సందర్శకులకు ఇబ్బంది లేకుండా ఆహ్లాదకరంగా ఉండేలా సుందరంగా తీర్చిదిద్దేలా పనులు చేపట్టాలన్నారు.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. ఉదయం సెన్సెక్స్ 80,364 పాయింట్ల వద్ద ప్రారంభమై చివరకు 206 పాయింట్ల నష్టంతో 80,158 వద్ద ముగిసింది. నిఫ్టీ 45 పాయింట్లు తగ్గి 24,579 వద్ద స్థిరపడింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ను లాజిస్టిక్స్ హబ్గా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అభివృద్ధిలో స్థిరత్వం ఉండాలంటే ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. వైఎస్సార్ కడప జిల్లాలో అధునాతన స్మార్ట్ కిచెన్లను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ప్రారంభించారు. వాయువ్య బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం అల్పపీడనం ఏర్పడిందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.